ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి వారందరికీ కూడా నమస్కారము. మనము ముందు క్లాసులో తెలుగు అక్షరమాల లేదా తెలుగు వర్ణమాలలోని అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాల గురించి మనం తెలుసుకున్నాము. ఈరోజు మనము ఈ తెలుగు వర్ణమాల ఆధారంగా పదాలు ఎలా ఏర్పడతాయి చూద్దాం. మొదటగా మనము రెండక్షరాల సరళ పదాలు అంటే అచ్చులతో సహాయంతో పలకబడేటువంటి రెండక్షరాల సరళ పదాల గురించి ఒకసారి చూద్దాం. చూడండి, ఇక్కడ ఫస్ట్ వన్ అం గ. ఫస్ట్ ఆ ఆకు సున్నా ఇస్తే అం గ అంగ. రెండవది అ ల అల. మూడవది అంక అ ర అర. ఆ తర్వాత ఇది ఆ చూడండి, ఫస్ట్దేమో ఆ, సెకండ్ వన్ ఇక్కడ ఇది చూసినప్పుడు ఆ ఆ ట ఆట, ఆ డ ఆడ, ఆ న ఆన. ఆ తర్వాత ఈ క ఇక, ఈ ట ఇట, ఇం ట ఇంట, ఇ ల ఇలా, ఇ హం ఇహం, ఈ డ ఈడ, ఈ క ఈక. ఇక్కడ చూడండి, ఫస్ట్ అక్షరానికి రెండవ అక్షరానికి ఫస్ట్ ఈ అని చదువుతున్నాం, ఈ ల ఈ హం. ఇక్కడికి వచ్చేసరికి ఇది ఈ డ ఈడ, ఈ క ఈక, ఈ గ ఈగ, ఈ త ఈత. రెండవ వరుస ఈ ల ఈల, ఈ ష ఈష, ఉ ష ఉష, ఉ మ ఉమ. తర్వాత ఊ క ఊక, ఊ చ ఊచ, ఊ ట ఊట, ఊ హ ఊహ, ఏ డం ఎడం, ఎం త ఎంత, ఏకు సున్నిస్తే ఎం త ఎంత.
ఏ the ఎద, ఏ ర ఎర, ఏ ల ఎల, ఎం డ ఎండ, ఏ క ఏక. ఇక్కడ ఏ, ఇది ఏ, ఏ క ఏక, ఏ కం ఏకం, ఏట ఏట. మూడో వరుస ఏ డ ఏడ, ఏ త ఏత, ఏ ల ఏల, ఐ న ఐన, ఐ స ఐస, ఓ ర ఓర, ఓ క ఒక, ఓ డ ఓడ, ఓ ర ఓర. ఇది ఒర ఓర, తేడా గుర్తుపట్టండి. ఒర ఓర, ఔ ర ఔర, ఒర ఓర ఔర. నెక్స్ట్ ఇవి అచ్చులతో రెండు అక్షరాల సరళ పదాలు మనం నేర్చుకున్నాం. ఇక హల్లులతో మొదలయ్యేటువంటి రెండు అక్షరాల సరళ పదాలు చూసినప్పుడు క రం కరం, క డ కడ, కం డ ఖండ, క త కథ, క ఫం కఫం, క ల కల, గ డ గడ, గ ద గద, గ లం గళం గళం, గం ట గంట, గం ప గంప, చం ప చంప, చ ల చల, చం క చంక, జ గం జగం, జ డ జడ, జ త జత, జ నం జనం, జ లం జలం, జం ట జంట, త డ తడ, త న తన, త మ తమ, త ల తల, త రం తరం, ద డ దడ, దం డ దండ, ద లం దళం ధలం, ధ నం ధనం. ఇది ద, ఇది ధ, మహాప్రాణాక్షరం ఇక్కడ. ధ నం ధనం, ద య దయా, న గ నగ, న రం నరం, న వ నవ, న స నస, ప గ పగ, పం ట పంట, ప టం పటం, ప దం పదం, ప రం పరం, ప స పస, బం క బంక, బం డ బండ, బ స బస, మ గ మగ. నెక్స్ట్ వన్ మం గ మంగ, మ టం మఠం, ఠం మఠం, మండ మండ, మ తం మతం, మం ద మంద, మ నం మనం, మ మ మమ, మ ల లం లాకు సున్నా ఇస్తే లం మలం, య మ యమ, య శం యశం, యం త ఎంత, ర నం రణం, ర మ రమ, రసం రసం, లంక లంక, ల త లత, ల య లయ, ల వం లవం, వాకు సున్నా ఇస్తే వం ట వంట, వ డ వడ, వం ద వంద, వ నం వనం, వ రం వరం, వం త వంత, వ ల వల, వ స వస, వం గ వంగ, షే కం శకం, షే తం శతం, షే రం శరం, స ఘం సగం, స మం సమం, స హ సహ, హ ర హర, హ లం హలం, హంస హంస హంస. చూడండి, ఇంతసేపు మనము రెండక్షరాల సరళ పదాల గురించి చూశాము. ఇప్పుడు మూడక్షరాల సరళ పదాలు, అందులో అచ్చులతో మొదలయ్యేటువంటి మూడక్షరాల సరళ పదాలు చూడండి. ఫస్ట్ వన్ ఆ క ట అకట, అ చ ట అచట, అ ట క అటక, అ నం త అనంత, అ ప ర అపర, అ బ ల అబల, అ మ ల అమల, అ ర క అరక, అ ల క అలక, ఆ న క ఆనక, ఆ న ప ఆనప. సౌండ్ గమనించాలి.
హ్రస్వాక్షరం ఉందా దీర్ఘాక్షరం ఉందా? హ్రస్వాక్షరాన్ని అయితేనేమో తక్కువ సెకండ్ల కాలంలో, ఒకటే సెకండ్ కాలంలో పలకాలి. దీర్ఘాక్షరం అయితే ఒక సెకండ్ కంటే ఎక్కువ కాలంలో పలకాలి. ఇక్కడ ఆ న క ఆనక, ఆ న ప ఆనప, ఆ ప ద ఆపద, ఆ మ డ ఆమడ, ఆ య న ఆయన, ఆ వ డ ఆవడ, ఆ వ ల ఆవల, ఆ ల న ఆలన, ఆ స ర ఆసర, ఇ గ ర ఇగర. రెండో లైన్లో చూడండి. ఇ చ ట ఇచట, ఇ త ర ఇతర, ఈ య న ఈయన, ఈ వ ల ఈవల. ఉం ఊకు సున్నా ఇస్తే ఉం, గ రాకు సున్నా ఇస్తే రం ఉంగరం, ఉ దం తం ఉదంతం, ఉ డ త ఉడత, ఉ ద కం ఉదకం, ఉ ప మ ఉపమ, ఉ ర క ఉరక, ఉ ల వ ఉలవ. ఇక్కడ చూడండి, ఇది ఊ ద ర ఊదర, ఊ హ ణ ఊహన, ఊ య ల ఊయల, ఊ ర క ఊరక, ఏ క రం ఎకరం, ఏ చ ట ఎచట, ఏ డ మ ఎడమ, ఏ ద ర ఎదర. నెక్స్ట్ మూడో లైన్. ఏ సర ఎసర, ఏ డవ ఏ డక ఏడక, ఏ ల న ఏలన. ఇవి అచ్చులతో రెండు మూడు అక్షరాల సరళ పదాలు. ఇక హల్లులతో చూసినప్పుడు క డ ప కడప, క డ వ కడవ, క న కం కనకం, క ప టం కపటం, క మ ల కమల, క ల క కలక, క ల త కలత, క ల ప కలప. కం సాకు సున్నా ఇస్తే కం, ప నం కంపనం. కలశం శం కలశం. కవల కవల. I the వ. ఇక్కడ మళ్ళీ అచ్చులతో వచ్చేటి వచ్చాయి. I the వ ఐదవ. ఔ న ట ఔనట. గ గ నం గగనం. గ డ ప గడప. గ అన న గాన న. సౌండ్ చూడండి ఇక్కడ. గ అన న గాన న. గ న ప గణప. గ మ నం గమనం. గ ర అలం ఘరళం గరళం. గ ల బ గలబ. గ వ ద గవద. చ ద రం చదరం. చ రకం చరకం. చలమ చలమ. చం చ ల చంచల. చందన చందన. చంపకం చంపకం. చలనం చలనం. చవక చవక. జగడం జగడం. జనప జనప. జలజ జలజ. భజన భజన. భ తగరం తగరం. నెక్స్ట్ వన్ త డ వ తడవ. త న య తనయ. త ప న తపన. త బ ల తబల. ద వ డ దవడ. ద హ నం దహనం. ధ వ ళం ధవలం. న ట న నటన. న డ క నడక. న య నం నయనం. నరకం నరకం. నలక నలక. నవల నవల. పడక పడక. పడవ పడవ. పదవ పదవ. పదవ పదవ. పనస పనస. పరమ పరమ. పలక పలక. Next one ప స ర పసర, బ డ వ బడవ, బ య ట బయట, బ ర క బరక, భ వ నం భవనం, మ క రం మకరం, మ గ ధ మగధ, మ డ త మడత, మ డ మ మడమ, మ డ వ మడవ, మందస మందస, మ ర క మరక, మ ర ల మరల, మసక మసక, ర గ డ రగడ, రచన రచన, రజతం రజతం, రభస రభస, రమణ రమణ. నెక్స్ట్ ల ల గ డ లగడ, ల ల న లలన, ల వ నం లవణం, ల వం గం లవంగం, వ చ నం వచనం, వ ద నం వదనం, వ న జ వనజ, వ ర ద వరద, వ ర స వరస, వ ల న వలన, వ ల స వలస, షే న గ శనగ, షే వ ర శవర, శయనం శయనం, శరభం శరభం, సరళ సరళ, సమత సమత, సంతన సంతన, సహనం సహనం. ఇవి మనకు మూడక్షరాల సరళ పదాలు. చూడండి పిల్లలు, మనకు వర్ణమాల వచ్చిందంటే ఆ వర్ణమాలలో ఉన్నటువంటి ఈ అక్షరాలను కలుపుకుంటూ చదివినట్లయితే మనం సులభంగా చదవచ్చు. ఆంగ్ల భాషతో పోల్చినప్పుడు మనకు తెలుగు భాష అనేది చాలా సులభతరం. మనకు ఆంగ్ల భాషలో అక్కడ అక్షరం ఒకటి ఉంటుంది, మనం చదవడము ఉచ్చారణ అనేది ఒక విధంగా ఉంటుంది. కానీ మన తెలుగు భాషకు వచ్చేసరికి అక్కడ ఏ అక్షరం అయితే ఉంటుందో ఆ అక్షరాన్ని మనం అక్షరాలన్నింటినీ కూడా కలుపుకుంటూ చదువుకుంటూ వెళ్ళినట్లయితే మనం సులభంగా చదవవచ్చు. ఇది ఈరోజు మనకు సరళ పదాలు, రెండు అక్షరాలు మరియు మూడు అక్షరాల సరళ పదాల గురించి మనం ఈరోజు చదవడం నేర్చుకున్నాము. నెక్స్ట్ రేపటి తరగతిలో మనం నాలుగు అక్షరాల సరళ పదాలకు వెళ్దాం. ఈరోజు మీరు ఇవి ప్రాక్టీస్ చేయండి చదవడం. ధన్యవాదాలు.